మతం పేరుతో హిందువులు ముస్లింల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్నారని కూటమి ప్రభుత్వ కుట్రపై తిరుపతి వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి మండిపడ్డారు.
tirupati పద్మావతిపురంలోని వైకాపా కార్యాలయంలో 36వ డివిజన్కు చెందిన ముస్లింలు పెద్ద సంఖ్యలో వైకాపా తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి వైసీపీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముస్లింల అభివృద్ధికి నిరంతరం శ్రమించేది కేవలం ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని తెలిపారు. రాష్ట్రంలో తిరుపతి నియోజకవర్గంలో వైకాపా చేస్తున్న పోరాటాలను చూసి ఆకర్షితులై టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన శ్రేణులు వైఎస్ఆర్సీపీలో చేరడం శుభ పరిణామం అని పేర్కొన్నారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూటమి కుట్రను భగ్నం చేసి వైకాపాను గెలిపించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండినట్లయితే ఇలాంటి పరిస్థితులు వచ్చి ఉండేవి కావు. మనమందరం కూడా సమానమే, అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, సమానంగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకోవడానికి వీలుంది. కానీ కొంతమంది అనవసరంగా సమాజంలో మతం పేరిట విద్వేషాలను నింపుతూ మనుషుల మధ్యన దూరాలు పెంచుతున్నారు. అలాంటి వాళ్లను మనం ఎంత దూరంగా ఉంచితే మనకు, మన ముందు తరాలకు, మన సమాజానికి అంత శ్రేయస్కరంగా ఉంటుంది. నేను ధైర్యంగా చెప్తున్నాను, నాతో పాటు ఈ రోజున నా చెడు సమయంలో నాతో పాటు నిలబడినటువంటి నా స్నేహితుల్లో చాలామంది ముస్లింలు ఉన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు మనం పాల్పడడం కానీ, గొడవలకు వగైరాలకు మనం మన టైంని వెచ్చించడం ఇలాంటివన్నీ మానుకోవాలన్నటువంటిది మాత్రం చిన్న హితవు పలుకుతున్నాం. అవి కాకుండా మీ ఏరియాలో ఉన్నటువంటి సమస్యలు కానీ, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని పార్టీ దృష్టికి తీసుకెళ్తే పార్టీ మీ వైపు నిలబడి ఆ సమస్యలు పరిష్కరించడంలో చురుకైనటువంటి పాత్ర పోషిస్తుంది.